Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం అంతర్జాతీయ డ్రగ్స్ నివారణ కార్యక్రమాలు పులివెందుల టౌన్ లో చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. ముఖ్యంగా విద్యార్థులు సైతం, ఉద్యోగులు సైతం ఈ కార్యక్రమానికి హాజరు అయ్యారు. పోలీసుల పాత్ర మహోన్నతమైన పాత్ర వహించారు. బాగా పిల్లలు కావచ్చు, అటు తర్వాత విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మంచి స్పందన వచ్చింది. ప్రమాదాలకు ప్రధాన కారణం, అసలు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయంటే కారణం ముఖ్యంగా మారక ద్రవ్యాలు వాడడమే. అదే మద్యం సేవించడం కానీ, ఆ తర్వాత గంజాయి సేవించడం కానీ, ఇతర రకాలైన మారక ద్రవ్యాలు వాడడం వల్ల అత్యధికంగా ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయని ఆర్డీఓ, అటు తర్వాత మిగతా పోలీస్ అధికారులు కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అవగాహన కార్యక్రమాన్ని పులివెందుల పార్నపల్లి బస్ స్టాండ్ నందు అదే పులివెందుల సమీపాన ఏర్పాటు చేశారు. చూడండి ఇలా.
ఇన్స్పెక్టర్స్, ఎక్సైజ్ సిఐ గారికి, అలాగే డాక్టర్స్, మరి ఇక్కడికి హాజరైనటువంటి టీచర్స్, హెడ్ మాస్టర్స్, విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగులు, ఉద్యోగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. స్టూడెంట్స్ కూడా అధికంగా పాల్గొన్నారు, వారందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నాలుగు విషయాలు నేను చెప్పదలిచాను. ప్రతిరోజు మనము చూస్తూనే ఉంటాము, ఎప్పుడు ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్ జరిగింది అంటే అది తాగడం వల్లనే, డ్రైవర్ తాగడం వలన, లేకపోతే తాగి బైక్ నడిపోవడం ఇంకోటో చేసే వలన జరుగుతూ ఉంటాయి. వెరీ రేర్ కేసుల్లో మామూలుగా నిద్రమత్తుల్లో జరిగేవి చాలా తక్కువ. ఎంత ఘోరం అంటే ప్రయాణము చాలా చాలా చోట్లగా మనము ప్రయాణం చేస్తుంటాం. దేవాలయాలకు పోవాలని, తీర్థయాత్రలు పోవాలని ఎంతో సంతోషంగా కుటుంబాలతోటి పోతుంటాం. కానీ అతి వేగం వల్ల, ఈ తాగుడు వల్ల, లేదా గంజాయి తీసుకోవడం వల్ల, మత్తు పదార్థాలు తీసుకొని లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగి కుటుంబాలు కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నారు. చాలా దారుణం. నేను చిత్తూరులో ఆర్టీఓగా చేసేటప్పుడు చిత్తూరు నుంచి బెంగళూరు పోతా ఉంది ఒక బస్సు పోతా ఉంది, ఆర్టీసీ బస్సు. అక్కడి నుంచి ఒక లారీ డ్రైవరు వస్తా ఉన్నాడు. ఒక మండలంలో డౌన్ ఉందన్నమాట. ఆ డౌన్ లో ఏం చేశాడంటే న్యూట్రల్ చేసుకున్నాడు.
న్యూట్రల్ అంటే డీజిల్ కాలుతుందనే ఉద్దేశం మీద న్యూట్రల్ చేసుకొని వస్తా ఉన్నాడు. అప్పుడు న్యూట్రల్ లో కంట్రోల్ తప్పుతుంది పూర్తిగా. ఆయిల్ సేవ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీద ఆయన చేస్తే, ఆ ఇద్దరు తాగి ఉన్నారు. దురదృష్టవశాత్తు ఇద్దరు తాగి ఉన్నారు డ్రైవర్లు. అప్పుడు బస్సులో ఢీ కొట్టడము, స్పాట్ లోనే 10 మంది చచ్చిపోవడము, 28 మందికి బాగా దెబ్బలు తగిలి జరిగింది. అక్కడ ఎంత బాధ అంటే అంత బాధ. వారం రోజులు ఆ హాస్పిటల్లో చేరిన వాళ్ళందరికీ సేవలు చేయడము, అలాగనే చనిపోయినటువంటి వాళ్ళని పోస్ట్ మార్టం చేయించే వాళ్ళ శవాలు వాళ్ళ బంధువులకు అప్పచెప్పడము.